సాధారణంగా అందంతో పాటు విమర్శకుల ప్రశంసలు పొందేంత అభినయం కూడా ఉండటం అతి తక్కువ మంది హీరోయిన్లు మాత్రమే సాధించగలిగిన విజయం. అలాంటి విజయవంతమైన కథానాయకుల్లో amala paul ఒకరు. తమిళం, మలయాళం, తెలుగు సినిమాల్లో నటిస్తూ బహుభాషా నటిగా తన అందానికి, అభినయానికి సమాన ప్రశంసలు పొందిన ఈ నటి నిర్మాత కూడా. తమిళనాడు రాష్ట్ర చలనచిత్ర అవార్డుతో సహా ప్రతిష్టాత్మక అవార్డుల గ్రహీతగా amala paul పరిశ్రమలో తన స్థానాన్ని సుస్థిరం చేసుకుంది. అయితే ఏమీ తెలియకుండా సినీ రంగంలో అడుగుపెట్టిన నాటి amala paulకి ప్రస్తుతం ఉన్న వ్యక్తికి చాలా తేడా ఉందని ఆమె అంటుంది. amala paul నటిగా పదిహేను సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఆమె తన విజయాలు మాత్రమే కాదు, మరెన్నో సవాళ్లతో నిండిన ప్రయాణాన్ని సాగించానని వెల్లడించింది. వ్యక్తిగత, వృత్తిపరమైన ఎదుగుదలతో పాటు జీవితంలోని హెచ్చుతగ్గులు తన మార్గానికి ఒక రూపాన్ని ఇచ్చాయి అంటుంది. మళ్లీ ప్రేమ, మళ్లీ పెళ్లి, తల్లి కావడం ఇలాంటి వ్యక్తిగత అనుభవాలను తన అభిమానులతో పంచుకుంటూ ఈ పదిహేను సంవత్సరాల్లో ఆమె తన అనుభవాల ద్వారా ఎదురు దెబ్బల నుంచి చాలా నేర్చుకున్నానంది. amala paul రెండు వేల పదిలో నటించిన తమిళ చిత్రం సింధు సమవేలి ఆమె కెరీర్ను, వ్యక్తిగత జీవితాన్ని సైతం ప్రభావితం చేస్తుంది. ఆమె సింధు సమవేలిలో ఒక బోల్డ్ పాత్రను పోషించేది. ఎందరోనో ఇబ్బంది పెట్టిన శృంగార సన్నివేశాల్లో నటించింది. ఆ సాహసం ఆమె వ్యక్తిగత జీవితం, ప్రారంభ కెరీర్ రెండింటినీ ఎదురుదెబ్బలు ఎదుర్కొనేలా చేసింది. తండ్రి వయసు ఉండే తన మామగారితో అక్రమ సంబంధానికి ఒడిగట్టే కోడలు సుందరి పాత్రలో ఆమె నటించిన చిత్రం విడుదలైన తరువాత తీవ్ర దుమారానికి దారితీసింది. ఈ వివాదం గురించి తాజాగా ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ ఆ సినిమా విషయంలో వెల్లువెత్తిన ప్రతికూలత తనను బాగా భయపెట్టిందని, ముఖ్యంగా ఈ సినిమా చూసి తన తండ్రి తీవ్రంగా కలత చెందారని ఆమె వెల్లడించింది. ఇక amala paul సక్సెస్ తర్వాత ఈ వివాదాస్పద చిత్రం మరోసారి రీ రిలీజ్ అయింది. అప్పుడు కూడా ప్రమోషనల్ మెటీరియల్ తప్పుదారి పట్టిస్తుందంటే వివాదాన్ని రేకెత్తించింది. వీటన్నిటి నేపథ్యం సినిమా కేవలం వ్యాపారాన్ని మాత్రమే లక్ష్యంగా చేసుకుంటుందని నేను గ్రహించానని తెలిపారు.